నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఒక కమెంట్ వచ్చింది అక్క మొన్న. ఆ, మా హస్బెండ్ చాలా లేజీగా ఉంటున్నారు, లేజీగా ఉన్నా పర్వాలేదు కానీ ఇంట్లోనే ఉంటున్నారు, వర్క్ చేయట్లేదు, జాబ్ చేయట్లేదు, చేయమంటే చేయట్లేదు. ఇది చాలా మంది ఇళ్లలో ఈ సమస్య ఉంటుంది. హస్బెండ్ అసలు ఎట్లాంటి బాధ్యతలు తీసుకోకుండా అలా లేజీగా తిరగడం, కొంతమంది అయితే బ్యాడ్ హ్యాబిట్స్ కి అది తాగుతూ కూర్చోవటము, ఆడదాని మీద డిపెండ్ అయిపోవటము, చాలా నాకు అది చదివిన తర్వాత టిపికల్ గా అనిపించింది. ఎట్లా సాల్వ్ చేసుకోవచ్చు ఈ సమస్యని?
తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ మగవాడి సంపాదన ఉండాలి.
అవునా?
నానుడే ఉంది మనకి, ఆడదాని సంపాదన అడుగంటుతుంది అని చెప్పి.
అంటే
అంటే అంటే ఏదైనా ప్రాపర్టీస్ కొనడానికి దానికి మిగలాలి కదా పద్మిని. అందులో ఆడవాళ్ళు ఏంటంటే పాపము ఆ ఏదైనా కూడా అందరికీ ఉండాలని ఆలోచిస్తారు, అది కొందాం ఇది కొందాం అని ఆలోచిస్తుంటారు. అదే మగవాడి సంపాదన ఉందనుకో దాయాలి అనే ఆలోచన ఉంటుంది కంపల్సరీగా. ఒక్కళ్ళే సంపాదిస్తుంటే మగవాడు సంపాదిస్తున్నాడు అనుకో, ఒక్కటి ఇది మనం దాచుకోవాలమ్మా, ఇది దాయాలని చెప్పి చెప్తాడు, అది దాస్తారు. అదే మగవాడు సంపాదించకుండా ఆడవాళ్ళే సంపాదిస్తున్నారు అనుకో, వాళ్ళకి అన్ని అన్నీ కూడా ఇంపార్టెంట్ గానే అనిపిస్తాయి. ఈ ఖర్చు ఇప్పుడు చేయకపోతే ఎట్లా అని అనిపిస్తుంది. అందరి అవసరాలు తీర్చే మనస్తత్వం ఉంటుంది ఇంకా దానివల్ల. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ మగవాడు సంపాదించాలి ఇంట్లో.
మరి వినట్లేదు, జాబ్ చేయట్లేదు, ఇంట్లోనే కూర్చొని ఉన్నారు, ఎలా?
వినట్లేదు, అలాంటప్పుడు తప్పకుండా వెంకటేశ్వర స్వామి కాళ్ళు పట్టుకోవాలి ఎటువంటి పరిస్థితుల్లో. ఎందుకంటే జాతకంలో శనికి సంబంధించిన దోషం ఏదైనా ఉంటేనే ఆ లేజినెస్ అనేది, బద్ధకం అనేది ఉంటుంది అనమాట. అది పోవాలి అని అంటే మనకి వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకుంటే గనక ఆ శనీశ్వరుడు అంతా కూడా వెళ్ళిపోతుంది. అలాగే మీరు శ్రీపాద శ్రీవల్లభుల్ని గనక దండం పెట్టుకొని ఆయన చరిత్ర అనేది చదవడం స్టార్ట్ చేస్తే ఒక్కసారి చదివేటప్పటికే మీకు డిఫరెన్స్ అనేది కనపడుతుంది.
వా,
స్వామి ఆయన ఉద్యోగం చేసేటట్టుగా చూడు అని చెప్పి మీరు దండం పెట్టుకుంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ మార్పు అనేది మీరు చూస్తారు.
అద్భుతం.
ఒక్క రెండు మూడు నెలలు సిద్ధమంగళ స్తోత్రం చదివి శ్రీపాద శ్రీవల్లభుల్ని దండం పెట్టుకోండి. అలాగే ప్రతి శనివారం ప్రదోష సమయంలో శివుడికి పూజ చేయడం, చంద్రమౌళి చంద్రశేఖరాష్టకం, ఆ చంద్రమౌళీశ్వరుడికి చంద్రశేఖరాష్టకం చదువుకోవడం, ఇలాంటివి చేస్తూ ఉంటే పోతాయి. అలాగే జాతకంలో ఎటువంటి శని దోషాలు ఉన్నా కూడా మృత్యుంజయ జపం చేస్తే చాలా మంచిది. మృత్యుంజయ జపం అనేసరికి మృత్యు అపమృత్యు దోషం మాత్రమే తొలగిస్తుంది అనుకుంటారు, కానీ అవమానం కూడా మృత్యుతో సమానం.
అనుకుంటాం కదా. డెఫినెట్లీ.
ఎక్కడైతే మనం అవమాన పడతామో అప్పుడు అనిపిస్తుంది, నాకు అలా అనిపించేది, ఆ ఈ భూమి ఇక్కడికిక్కడ చీలిపోయి లోపలికి వెళ్ళిపోతే బాగుండు కదా మనం అనిపిస్తుంది అనమాట. అంటే అవమానం కూడా మృత్యుతో సమానం. కాబట్టి అలా ఏమన్నా అలాంటి దోషాలు, అలా అవమానం పడకూడదు మనం అంటే ఇంటి యజమానికి ఉద్యోగం ఉండాలి. ఉండాలి అంటే అతను చెయ్యాలి. అది అది తప్పకుండా అవ్వాలి అంటే మృత్యుంజయ జపం చేసుకుంటే చాలా మంచిది.
మనకు మనమే చేసుకోవచ్చు.
మృత్యుంజయ మంత్రం ఉంటుంది కదా, అది చదువుకోవడమే అనమాట. అది చదువుకుంటే చాలా మంచిది. ఎటువంటి పరిస్థితుల్లోనూ గ్రహ దోషాలన్నీ కూడా వీడిపోతాయి, శని దోషాలన్నీ కూడా వీడిపోతాయి. తప్పకుండా చాలా బాగా పనిచేస్తుంది అనమాట.
రైట్.
కాబట్టి ఇవి చేసుకోవడం. అలాగే మీకు ఇష్ట కులదేవత ఎవరున్నారు? చాలా మంది ఈ రోజుల్లో ఆ ఇంట్లో సంసారిక బాధలు పడుతున్నారు అంటే కనుక అది కులదైవాన్ని, ఇంటి ఇలవేల్పుని మర్చిపోవడం వల్లనే పడుతున్నారు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. చాలా మంది నా దగ్గరకు వస్తారు, లాస్ట్కి నేను చెప్తూ ఉంటే మీకు ఇంటి ఇలవేల్పు లక్ష్మీనరసింహస్వామ అని అడుగుతాను నేను. అవును అని అంటారు. మరి మీరు ఏం చేస్తున్నారు స్వామికి అని అంటే ఏం చెప్పరు. ఆ అలాంటప్పుడు నేను చెప్తాను, లేదా ప్రతి శనివారం స్వామికి బెల్లం పానకం నైవేద్యం పెట్టండి, ప్రతిరోజు బెల్లం నైవేద్యం పెట్టండి, చక్కగా స్వామిని వేడుకోండి. ఇంటి ఇలవేల్పు అని అంటే మన ఇంటి పెద్ద ఎంతనో ఇంటి ఇలవేల్పు కూడా అంతే అనమాట. కాబట్టి ఆ ఇంటి ఇలవేల్పుని తప్పకుండా మీరు పూజించండి. నాకు బాబాగారు అంటే చాలా ఇష్టం, శ్రీపాద శ్రీవల్లభులు అంటే చాలా ఇష్టం. కానీ నేను ఏం చేసినా ముందు విఘ్నేశ్వరుడికి, తర్వాత మా ఇంటి ఇలవేల్పు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేసిన తర్వాతనే మిగతా ఎవరికైనా కూడా చేస్తా. అంటే పూలు పెడుతున్నారు అనుకో, ముందు విఘ్నేశ్వరుడికి పువ్వు, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి.
ఓ, అది కూడా ఆర్డర్ లోనే.
మనం ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది చిన్న చిన్న విషయాల్లోనే చూసుకోవాలి.
<laughs>
చాలా చిన్నదిగా అనిపిస్తుంది మనకి, కానీ అనుకుంటాం, కానీ అలా కాదు.
అవును అవును, పువ్వు పెట్టడానికి ఏముందిలే అనుకుంటాం కదా.
ముందు విఘ్నేశ్వరుడికి పెట్టిన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. మీరు ఎప్పుడైనా ఆంజనేయ స్వామికి కనుక పువ్వు పెట్టేటప్పుడు ముందు శ్రీరామచంద్రుల వారికి పెట్టిన తర్వాతే ఆంజనేయ స్వామికి. ఇవి మనం చిన్న చిన్నగా తీసుకున్నాం అనుకో చాలా పాజిటివిటీ నింపుతుంది మనలో అన్నమాట. తప్పకుండా ఇలవేల్పుని పూజించడం అనేది మనకు అలవాటైపోతుంది. ముందు అసలు ఇంట్లో ఏదైనా శుభకార్యం అయింది, స్వామికి ఒక నూట పదహారులు, లేకపోతే మీరు బట్టలు పెట్టే శక్తి ఉంటే బట్టలు పెట్టడం, మా తప్పకుండా రా నాయన శుభకార్యానికి అని చెప్పి ఆయనను ఆహ్వానించడం, ఇలాంటివి అనమాట. ఉద్యోగం వచ్చిందనుకో నీకు బట్టలు పెడతాను అని ఇంటి ఇలవేల్పుకి దండం పెట్టుకోండి. అలాగే ఇటువైపు వాళ్ళకి, ఆంధ్ర సైడ్ వాళ్ళకైనా సరే, మనకి తెలంగాణ వైపు వాళ్ళైనా బాలమ్మలు లేకపోతే ఉప్పలమ్మ అమ్మవార్లు ఉంటారు.
అమ్మవార్లు ఉంటారు.
వాళ్ళకు కూడా చేయకపోవడం వల్ల కూడా అలా మత్తుగా పడుకొని ఉంటారు అనమాట. పని చేయకుండా ఎప్పుడు నిద్రపోతూ ఉంటారు మగవాళ్ళు. మీరు వాళ్ళకి కూడా దండం పెట్టుకోండి తప్పకుండా, మేము ఇది చేస్తామమ్మా అని చెప్పి దండం పెట్టుకోవడం.
అవును అవును,
మంగళవారం ఆ బాలమ్మ ఉందనుకో, తప్పకుండా మంగళవారం తీపి పాయసం పెట్టాలి. బాలమ్మ అంటే ఎవరు? మనం బాల త్రిపుర సుందరి దేవి కాబట్టి తప్పకుండా తీపి నైవేద్యం అనేది మంగళవారం దీ ఆవిడకి దీపం పెట్టడం, అలాగే తీపి నైవేద్యం పెట్టడం, ఇట్లాంటివి చేసుకోవాలన్నమాట.
త్రిపుర సుందరి.
అలాగే పితృదోషాలు ఏమన్నా ఉన్నా కూడా ఇంట్లో వాళ్ళు ఉద్యోగం చేయకుండా ఉండడం, వ్యసనాలకు అలవాటు పడడం అనేది కూడా మనం చూస్తూ ఉంటాం.
మరి పితృదోషం ఎలా అయ్యా తీసుకునేది అంటే అమావాస్య వస్తుంది కదా, అమావాస్యకి తప్పకుండా వాళ్ళకి దండం పెట్టడం. ఇప్పుడు మా చేతుల్లో ఉన్నది మేము చేయగలుగుతున్నామని కనీసం మంచినీళ్ళు బయట పెట్టి వాళ్ళని స్వీకరించమని చెప్పడం. ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు డిఫరెన్స్ తెలుస్తుంది చూడండి.
అద్భుతం అక్క.
ఇలా ఉద్యోగం చేసేటట్టుగా ఆశీర్వదించండి, మిమ్మల్ని తప్పకుండా మీకు మేము మంచే చేసుకుంటాం, మేము తప్పకుండా మిమ్మల్ని గుర్తు పెట్టుకుంటాం, మర్చిపోము.
మర్చిపోము.
వాళ్ళ వాళ్ళ పిల్లలకి పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళ పేర్లు కలుపుకోవడం, ఇలాంటివి దండం పెట్టుకుంటే కూడా పితృదోషాలు కూడా తొలగిపోతాయి.
రైట్. అయితే ఇళ్ళ వెలుపులు ఎవరో మాకు తెలీదు అనే వాళ్ళు కూడా ఉండొచ్చక్క. మా ఇంటి ఇళ్ళ వెలుపు ఎవరో మాకు మాకు చెప్పలేదండి పెద్దవాళ్ళు.
శోధించాలి. నేను అట్లా.